స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి, కర్ణాటకలో ఒక ఊరికైతే వచ్చినాము ఇక్కడ లోడింగ్ కోసం అని, మొక్కజొన్న లోడింగ్ కోసం. బండి లోడ్ అయింది. అయితే ఇది గుడి ఎప్పటిదో పాతది, కానీ రాయితో కట్టిర్రు. ఇదంతా గుడి రాయితో కట్టి. ఇది చూడండి, ఇదంతా పాతకాలం నాటి గుడి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అమ్మవారు ఎదురుగా ఉన్నారు. ఇక్కడ ఒక మాతే అయ్యగారు. స్వామి శరణం అయ్యప్ప.
జమదగ్ని.
జమదగ్ని ముని. స్వామి శరణం. రేణుకా ఎల్లమ్మ తల్లి అండ్ జమదగ్ని స్వామి.